నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త nanaji patnaik గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, చూసేసేయండి. నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే నమః.
గురువు గారు, ఈ డిసెంబర్ ట్వంటీ త్రీ నాడున అనఘాష్టమి వస్తుంది. అయితే ఈ అనఘాష్టమి రోజున మనం ఏ పూజ ఆచరించాలంటారు? అయితే మనం పూజలు ప్రతిరోజు ఆచరిస్తూనే ఉంటాం. అయితే ప్రత్యేకంగా ఈ రోజుల్లోనే ఎందుకని వీటికి ఇలా పేర్లు వచ్చినాయి? మరి ముఖ్యంగా ఆ రోజున మనం ఎవరిని పూజించాలి?
అనఘాదేవి అని దత్తాత్రేయుడి యొక్క మనం చూడండి, ఇప్పుడు శివపార్వతులు లక్ష్మీనారాయణలుగా అనగా దత్తాత్రేయుడు.
ఉమ్ ఉమ్
మనం అంటే మనం మామూలుగా లోకంలో చూసినటువంటి భార్య అనే కోణంలో కానీ వాళ్ళ శక్తులుగా చెప్తూ ఉంటారు. భార్య అనేటువంటిది మనం మన మానవ జీవితంలో ఉండేటువంటి ఇలా ఈ కోణంలో చూడకూడదు.
అవును.
Okay right. So వారిద్దరిని ఆ అనఘాదేవిని మరియు దత్తాత్రేయుని కలిసి ఆరాధిస్తారు. ఆ రోజు రెండు కలశాలు పెడతారు. కిందని ఒక పద్మం కానీ లేకపోతే శ్రీ అనేటువంటిది కానీ రాసి చేస్తారమ్మా. రెండు కలశాలు పెట్టి పూజ చేస్తారు. ముఖ్యంగా అనఘాదేవి యొక్క వ్రతము అనఘాష్టమి చేసుకుంటే కలిగేటువంటి ఫలితాలు ఏమిటి అంటే, మనం చూడండి, ఇప్పుడు మనం ఈ జన్మలో మనకి ఏదైనా సరే సిద్ధించట్లేదు అంటే కారణం ఏమిటంటే పూర్వజన్మ పాపము. ఇది శాస్త్రాలు చెప్తున్నాయి.
ఉమ్
మనకేదైనా సునాయాసంగా మనం పెద్దగా కష్టపడకుండా చిన్న కష్టంతోనే ఈజీగా వచ్చేస్తుందంటే మనం చేసుకున్న పుణ్యం. ఆ పుణ్యం వల్లే వస్తుంది, పాపం ఉంటే రాదు. సింపుల్. ఇప్పుడు అనగా అంటే అర్థం ఏమిటంటే పాపము లేనటువంటిది అని అర్థం అనమాట. అనగా దేవిని కనుక పూజిస్తే మనకు పాపాలు నశిస్తాయి, మన పాపాలు నశిస్తాయి.
ఉమ్ ఉమ్
పాపం అనేటువంటిది అంటనిది, పాపం అనేటువంటిది లేనిది అనగా, అంటే అగము లేనిది అనగా, అంటే అగము అంటే పాపం అనమాట. అయితే ఈ అమ్మవారి యొక్క ఆరాధన కొంతమంది వాళ్ళిద్దరికీ వివాహం చేసేటువంటి ప్రక్రియ కూడా చేస్తారు. వాళ్ళిద్దరిని కలిపి ఉన్నటువంటి పటాలతో కూడా పూజిస్తారు. అయితే ఈ పాపము అనేటువంటిది పర్టికులర్గా మన జన్మజాతకంలో శాస్త్రరీత్యా చూసుకుంటే పాప ఫలితం అనేటువంటిది ఆరో స్థానంలో ఉంటుంది. పూర్వజన్మ కర్మ అనేటువంటిది, పూర్వజన్మ అంటే తొమ్మిదవ స్థానము, కర్మ అంటే దశమ స్థానం. పూర్వజన్మ కర్మ ఆరో స్థానంలో ఉంటుంది. ఈ ఆరవ స్థానంలో ఆరో స్థానాన్ని ఎవరికైనా ఇప్పుడు జన్మజాతకం చూసుకున్నాం, వీళ్ళకి ఏ ఏ గ్రహాల వల్ల ఇబ్బంది వస్తుంది అని చెప్పి క్యాలిక్యులేషన్ చేసుకున్నప్పుడు ఆరో స్థానాన్ని, మూడో స్థానాన్ని, అష్టమ స్థానాన్ని ముఖ్యంగా చూస్తారు. ఎందుకంటే అష్టమ స్థానంలోని ఆరో స్థానంలోని మూడో స్థానాన్ని బట్టి వీళ్ళు ఎక్కువ ఇబ్బంది పడుతూ ఉంటారు. వేరే స్థానాలు కూడా ఉంటాయి, బట్ ఎక్కువ మేజర్గా రోల్ చేసేవి, రోల్ ప్లే చేసేవి. అందులో పర్టికులర్గా కనుక వాళ్ళకి ఎక్కువ ప్రభావం ఉందంటే వాళ్ళు అనఘాష్టమి చేసుకోవడము, అదేవిధంగా అనఘాదేవి ఈ యొక్క దత్తాత్రేయుడి యొక్క నామస్మరణ ఎక్కువగా చేయడం చేయడం ద్వారా కూడా ఇది క్లియర్ అయిపోతుంది.
ఉమ్
దీంతో పాటు మూడు ఆరు ఎనిమిది స్థానాల్లో ఏమైనా పాపగ్రహాలు ఉంటే ఆ గ్రహాలకు సంబంధించిన దానము చేయడం చేయాలి. ఓకే, ఇది అయితే ఈ అనఘాష్టమి అంత ఈజీగా చేయలేరు మీరు. ఎంతో ఇప్పుడు అనఘాష్టమి రాబోతుంది, వచ్చే ముందు మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఏదైనా ఒక పూజ చేయాలంటే నేను చేస్తాను, నాకు చేసే శక్తిని ఇవ్వు అని చెప్పి ఫస్ట్ ఆ దేవతని ప్రార్థించాలమ్మా. లేకపోతే ఏమవుతుందంటే మీరు గనక ఎంతో ఇష్టాన్ని పెంచుకొని నేను ఆ రోజు పూజ చేయాలనేటువంటి సంకల్పం ఎంత బలంగా పెంచుకుంటే మీకు ఆ రోజు అది అయ్యేలా జరుగుతుంది. లేనట్లయితే ఏమవుతుందంటే ఆ రోజు సరికి మర్చిపోతారు మీరు ఒకటి, లేదా ఆ రోజు ఏదో పని పడుతుంది, ఊరు వెళ్ళాల్సి వస్తుంది. నేను ఎంతమందిని చూశాను, ఒక దీక్ష తీసుకోవాలంటే కూడా యోగం ఉండాలి, ఒక పూజ చేయాలంటే కూడా యోగం ఉండాలి. ఎందుకంటే అనఘాదేవి పూజ మరింత ఎక్కువ యోగం. మీరు దత్తాత్రేయుడు ఉపాసన కూడా అంత ఈజీగా చేయలేరు తెలుసా. మీరు మీరు దత్తునికి సంబంధించింది ఏదైనా మీరు పూజ చేయాలన్నా, దత్తాత్రేయుడి యొక్క అనుగ్రహం పొందాలన్నా అనేకమైనటువంటి పరీక్షలు జరుగుతాయి ఫస్ట్ మీకు. అంటే ఎట్లాంటి పరీక్షలు జరుగుతాయంటే మీకు దత్త చరిత్రలో కూడా మీకు కనబడుతూ ఉంటుంది. అతను ఒక ఒక పిశాచంలాగా ఒక వ్యక్తి ఉంటాడు, ఆయన ఒక బ్రాహ్మణుడికి ప్రత్యక్షం అవుతాడు. ఆయన రోజు ఆయన చేసినటువంటి సంధ్యావందనాది పూజలకు సంబంధించింది, అదేవిధంగా కొంత ఫుడ్ని ఒక దగ్గర అట్లా పెడుతూ ఉంటాడు. అదొక పిశాచం తిని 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 అతని చేయి చేతితో పెట్టిన ఫుడ్ వల్ల అతని కర్మ తొలగిపోయి రూపం దాల్చి కనబడుతుంది ఆ బ్రాహ్మణుడికి. కనబడి నేను నీకు వరం ఇస్తాను, ఏం కావాలంటే నేను భయపడతాడు. లేదు నువ్వు భయపడకు, నేను నీకు ఏదైనా చేసి పెట్టాలి, నీ వల్ల నా శాపం తొలగింది అన్నప్పుడు, అయితే ఈయన దత్త ఉపాసకుడు ఉంటాడు. ఈయన స్వామి నాకు దత్తాత్రేయ ఉపాసన, నాకు దత్తాత్రేయుడు కనబడేలా చేయమని చెప్పని అడగడం జరుగుతుంది. అడగడం జరిగినప్పుడు పర్టికులర్గా ఏంటంటే ఇక్కడ ఆ దత్తాత్రేయుడు ఏదైతే ఉందో అతను రెండుసార్లు చూపిస్తాడు. ఆ పిశాచంగా ఉండేటువంటి అతను చూపించినప్పుడు, ఫస్ట్ టైం చూపించినప్పుడు అక్కడ ఉన్నాడు చూడు ఆయనే అనగానే ఆయన మొత్తం ఇలా తాగిన డ్రింక్ చేసినటువంటి దాంట్లో వచ్చి చూసేసరికి అయ్యి బాబాయ్ అని హడలిపోతాడు.
దత్తాత్రేయ.
అట్లా రెండు సార్లు, ఒకసారి కాటకాపరి గాను, ఒకసారి బాగా తాగుబోతు గాను అయినప్పుడు అమ్మో నేను వెళ్ళలేకపోతున్నాను ఆయన దగ్గరికంటే, లేదు ఆయన అట్లాగే ఉంటారు, మీరు ఎలాగున్నా సరే మీరు పట్టుకోవాలన్నప్పుడు, అప్పుడు మూడోసారి ఆయనకు వెళ్ళి పట్టుకున్నప్పుడు అప్పుడు కూడా ఇంకో రూపంలోనే ఉంటాడు దత్తాత్రేయుడు. అప్పుడు పట్టుకున్నప్పుడు అప్పుడు ఆయన పాదాలు వదిలిపెట్టాడు. స్వామి నాకు తెలుసు నువ్వే అని నాకు తెలుసు అని పట్టుకున్నప్పుడు అప్పుడు ఇతనికి స్వరూపాన్ని చూపిస్తాడు దత్తాత్రేయుడు. అలాగే ఆ స్టోరీలో అది ఫిజికల్గా చూపించాడు, కానీ ఇక్కడేమవుతుందంటే ఎవరైనా దత్తాత్రేయుడు ఆరాధన చేయాలన్నా అనఘాష్టమి చేసుకునేటప్పుడు అది తెలియకుండానే కొన్ని మనకి కొన్ని కొన్ని నెగిటివ్ సిమ్టమ్స్ కనిపిస్తుంటాయి. ఎవరో వస్తా ఏం చేస్తావు లేరా అంటాడు. అంటే ఏంటి, చేద్దాం అనుకునేసరి ఆ టైంకి డబ్బులు లేకపోవడము,
అవును.
సరే ఈ వారం వదిలే ఇంకో వారం చేద్దాం అనుకోవడం, లేకపోతే ఏదో పని పడ్డము. అంటే ఏంటి, నువ్వెంత భక్తిగా చేస్తావు, నువ్వు వదలకుండా నువ్వు చేస్తావా చేయవా ఈ పూజ, అలాంటి పరీక్షలు డైరెక్ట్గా దత్తాత్రేయుడు పెట్టడం మాకు గుర్తుపెట్టుకోండి. ఆ పరివారం ఉంటుంది, ప్రతి దేవతకు కొంతమంది పరివారం ఉంటుంది. ఆ పరివారం ఫస్ట్ మిమ్మల్ని టెస్ట్ చేస్తాయి. ఎలాంటి ఒక సీఎం గారిని కలవాలనుకోండి, బయట సెక్యూరిటీ దగ్గర నుంచి ఫస్ట్ మిమ్మల్ని అడుగుతారు, మీరు ఎవరు, ఎందుకు వచ్చారు, మీ దగ్గర ఏం పేపర్స్ ఉన్నాయి, మొత్తం చెక్ చేస్తారు చూసారా. అంటే ఈ వ్యక్తి ఎలిజిబుల్లా కాదా సీఎంని కలవడానికి.
అవును,
ఈ కింద వాళ్ళు ఓకే అనుకుంటే నేను వెళ్ళి కలవగలడు, డైరెక్ట్ పోయి కలవలేడు, మామూలు మనిషి కదా. అలాగే మనం సీఎం విషయంలో ఇలా ఉంటే మరి దేవత విషయంలో ఎలా ఉంటుంది
ఇంకా ఎక్కువ ఉంటుంది కదా మరి
కదా. అందుకని ఎవరైనా సరే ఏదైనా ఒక పూజ చేసేటప్పుడు కానీ, ఏదైనా ఒక జపం తీసుకొని ఒక మంత్రం తీసుకొని జపం చేసేటప్పుడు కానీ అక్కడ ఏం జరుగుతుందంటే ఫస్ట్ ఫస్ట్ మీకు జరిగేవి ఫస్ట్ కొన్ని పరీక్షలు జరుగుతాయి. దాని తర్వాత మీ యొక్క భక్తిని బట్టి అక్కడ వరకు వెళ్తుంది మీ యొక్క ఇది. దానికంటే ముందంతా కూడా పరివార దేవతలకు సంబంధించినటువంటివే మీకు లీలలు కనబడుతూ ఉంటాయి ఎప్పుడు కూడా. కాబట్టి ఏంటంటే ఎవరైతే సక్సెస్ఫుల్గా చేయగలిగారు అంటే వాళ్ళకి చాలా మటుకు పాపం పోయిందని అర్థం. పాపం పోయింది అంటేనే దత్తుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. దత్తుడి యొక్క అనుగ్రహం అంటే ఏంటంటే దత్తాత్రేయుడు బ్రహ్మ విష్ణు రుద్ర స్వరూపము. అందుకే చూడండి ఆయనకు ఆరు చేతులు. ఆయన చేతులు ఒక చేతిలో బ్రహ్మ బ్రహ్మగారికి ఏవి ఉంటాయి, జపమాల కమండలం ఉంటుంది, త్రిశూలం ఉంటుంది శివునికి ఉన్నట్టుగా, చక్రం ఉంటుంది విష్ణుమూర్తికి ఉన్నట్టుగా, శంకు చక్రాలు ఉంటాయి.
అవును,
అందుకే బ్రహ్మ విష్ణు రుద్ర స్వరూపం కాబట్టి దత్తాత్రేయుడు అనుగ్రహం మీకు కలగాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ యాక్సెప్టెన్సీ ఉండాలి. అంటే ఎవరిని జడ్జ్ చేయడం మానేయాలి ఫస్ట్. వీళ్ళు ఇలాగా వాళ్ళు అలాగా, వీళ్ళు ఎప్పుడు ఇలాగే ఉంటారు, ఇలాగే డ్రెస్సింగ్ చేసుకుంటారు, ఇలాగే మాట్లాడతారు, వీళ్ళకి ఎప్పుడు ఏమీ తెలియదు. ఫస్ట్ ఈ జడ్జింగ్ అనేది మానేసేయాలి, యాక్సెప్ట్ చేయగలగాలి. అప్పుడే దత్తాత్రేయ అనుగ్రహం జరుగుతుంది. ఎప్పుడైతే గాసిప్స్ చేయడము, జడ్జి చేయడము, అవతల వాళ్ళ మీద అనవసరంగా వాళ్ళ మీద అంటే వాళ్ళ తప్పుల్ని చూస్తూ వాళ్ళని కించపరచడం చేస్తే దత్తానుగ్రహం జరగదు. ఎప్పుడు కూడా ఓకే వాళ్ళ కర్మ కొద్దీ వాళ్ళకున్న జ్ఞానాన్ని బట్టి వాళ్ళున్న వాళ్ళున్న సర్కిల్ని బట్టి వాళ్ళు అలా అయ్యారు. ఏదో మిమ్మల్ని ఇంప్రెస్ చేయడానికో మీకోసం వాళ్ళు తయారవ్వలేదు, అట్లా మిమ్మల్ని ఏదో ఇబ్బంది పెట్టాలనో వాళ్ళు అట్లా తయారయ్యారు. ఉన్నదాన్ని ఉన్నట్టుగా యాక్సెప్ట్ చేయగలగాలి. ఒక ఫ్లవర్ ఉందమ్మా, మందారం ఉంది, ఇదేంటి రెడ్గా ఉంది వైట్గా ఉంటే బాగుంది అనుకుంటామా మనం? ఓ బ్లాక్ రోజ్ ఉంటుంది, ఇదేంటి బ్లాక్ రోజ్ ఉంది ఏంటిది రెడ్ రోజ్ బాగుంటుంది అనుకో. దీన్ని దీన్ని యాక్సెప్ట్ చేస్తాం,
<chuckles> అవును, ఉన్నదాన్నే యాక్సెప్ట్ చేస్తాం. ఆ రోజు.
ఉన్నదాన్ని యాక్సెప్ట్ ఎలా చేస్తామో ప్రకృతిని, మనుషుల్ని కూడా ఉన్నదాన్ని యాక్సెప్ట్ చేయగలగాలి. అప్పుడే మీకు దత్తానుగ్రహం కలుగుతుంది. మీరు ఎప్పుడైతే జడ్జి చేసుకుంటూ వెళ్తున్నారో, ఇష్టం లేనట్టుగా ప్రవర్తిస్తున్నారో, అవతల వాళ్ళ లోపాలని మనం ఎత్తి చూపుతున్నామో, అస్సలు దత్తానుగ్రహం అస్సలు కలగదు. హ్యాపీగా ఉండగలగాలి. ప్రతి ఒక్కళ్ళు పాజిటివ్ని వెతుక్కోగలగాలి. వంద నెగిటివ్లు ఉన్న ఒక్క పాజిటివ్ ఉన్న పట్టుకున్న ఈయన ఎంత గొప్పవాడండి, పాజిటివ్నెస్ వస్తుంది మీరు ఎప్పుడైతే అంటారో అప్పుడే దత్తానుగ్రహం కలుగుతుంది. అదర్వైజ్ అనఘాదేవి అనుగ్రహము కలగదు, దత్తానుగ్రహము కలగదు, గుర్తుపెట్టుకోండి. అయితే ముఖ్యంగా నేను మొదట్లో చెప్పినట్టుగా మూడో స్థాన ఫలితాలు వస్తున్నా. మూడో స్థానం ఏంటంటే పర్టికులర్గా మనిషి యొక్క దారిద్రానికి సంకేతం మూడో స్థానం. అక్కడే దారిద్రము ఉంటుంది, పౌరుష పౌరుషము ఉంటుంది, పరాక్రమం ఉంటుంది. ఇవన్నీ మూడో స్థాన సంబంధంగానే ఉంటాయి. అలా ఎప్పుడైతే మూడో స్థాన సంబంధంగా ఇవి ఉన్నాయో దత్తుడిది కనుక ఎవరైనా జయ గురుదత్త శ్రీ గురుదత్త అనుకుంటూ ఉన్నారో ఖచ్చితంగా ఈ దోషం అనేది పోతుంది.
ఉమ్.
అట్లా మూడు ఆరు కోర్టు కేసు వ్యవహారాలు ఎక్కువగా ఆరో స్థానము లేనట్లయితే జూపిటర్ వీనస్ వీటి వల్ల వస్తుంటుంది, లేదా మార్స్ కేతు కాంబినేషన్స్ వల్ల.
ఉమ్.
అప్పుడు కూడా జయ గురుదత్త శ్రీ గురుదత్త అనేటువంటివి కూడా ఈ దోషాలు పోగొడతాయి. అట్లా ఏంటంటే అనఘాదేవి వ్రతం కనుక ఎవరైతే చేస్తారో ముందు పాపము నుంచి బయటపడతారు. ఎప్పుడైతే బయటపడ్డారో దత్తానుగ్రహం కలిగిందో వాళ్ళకి విజయం ఉంటుంది.
మీరు చక్కగా చెప్పిన పాపాల్లో సగం మంత్రోచ్చారణ ద్వారానే మనం విముక్తి పొందొచ్చు. మీరు చెప్పిన విధంగా చాలా చక్కగా వివరించారు గురువుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.